బిగ్ బాస్ హౌస్ లో ఇప్పుడు బిగ్ బాస్ ఎంటర్టైన్మెంట్ జోన్ కి తీసుకువెళ్ళాడు. అయితే ఈ సీజన్ లో ఏదైనా తక్కువైందా అంటే అది ఎంటర్టైన్మెంట్ అనే చెప్పొచ్చు. టాస్క్లు, గొడవలు, పాలిటిక్స్ ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి, కానీ ఎంటర్టైన్మెంట్ మాత్రం మిస్ అయింది. అయితే ఆ ఎంటర్టైన్మెంట్ ని తీసుకురావడం కోసం బిగ్ బాస్ ఇప్పుడు చేస్తున్న పని ఏంటి అంటే, మనం బిగ్ బాస్ సీజన్ 7 లో గులాబీపురం జిలేబీపురం చూసాం కదా. శివాజీ, అర్జున్ అంబటి, అమర్, టేస్టీ తేజ, మన శోభా శెట్టి వీళ్ళందరూ కలిసి సూపర్ గా చేశారు. అయితే ఇప్పుడు అలాంటి ఒక టాస్క్ ని మన కంటెస్టెంట్స్ కి ఇవ్వబోతున్నాడు. అదేంటి అంటే భైరవపురం వర్సెస్ నాగాపురం. అయితే భైరవపురానికి ప్రెసిడెంట్ గా నిఖిల్, అలాగే నాగాపురానికి ప్రెసిడెంట్ గా యష్మి ఉంటున్నారు. అయితే నిఖిల్ కి చాలా అంటే చాలా పెద్ద బాధ్యత అన్నమాట. తమ ఊరు వాళ్ళందరినీ కూడా తినే కంట్రోల్ చేయాలి. ప్రెసిడెంట్ గా తీర్పు చెప్పాలి, అలాగే కామెడీని క్రియేట్ చేయాలి. ఇక నబీల్ కి సూపర్ డూపర్ పాత్ర ఇచ్చారు, అదే తాగుబోతు పాత్ర. మంచి కామెడీ క్రియేషన్ తో పాటుగా నబీల్ కి సీక్రెట్ టాస్క్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఇక నబీల్ కి అలాగే ఆదిత్య గారికి మంచి ఒక కామెడీ టైమింగ్ ఇవ్వబోతున్నారు. అయితే మరి నబీల్ ఏంటి, మరి మన ఆదిత్య గారు ఏంటంటే, ఆదిత్య గారు వచ్చేసి ఒక రైతు అన్నమాట. రైతు దగ్గరికి వెళ్ళి తాగుబోతు చేసిన కామెడీ హైలైట్ గా నిలవచ్చు అని అంటుంది మన బిగ్ బాస్ సమాచారం. ఇక మన మణికంఠ గురించి చెప్పాలి అంటే యష్మికి బాడీ గార్డ్ గా వ్యవహరించబోతున్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.